హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా ఈ వీడియో అయితే ఆల్రెడీ నేను నాటుకోడి ప్రాసెస్ అయితే మామూలుగా షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. చాలామంది ఫుల్ వీడియో పెట్టండి అక్క అన్నారు. సో అందుకనే ఎలాగో సంక్రాంతి పండక్కి మనకి నాటుకోడి ఉండాలి కదా. I mean భోగికి సంక్రాంతికి వెజ్జే వండుకుంటాము. కనుమ రోజు కంపల్సరిగా నాటుకోడి చిల్లుగారి ఉండాల్సిందే. మీరు కనుక ఈసారి నాటుకోడి తిన్నట్టయితే, I mean తెచ్చుకున్నట్టయితే, ఈ కర్రీ ప్రాసెస్ కనుక చేసినట్టయితే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా అయితే కేజీన్నరకి తక్కువ, కేజీకి ఎక్కువ ఉందండి కోడి. సో అదైతే అంత కూర ఉంది కాబట్టి ఒక నాలుగు ఉల్లిపాయలు ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత క్లీన్ చేసుకున్న నాటుకోడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మాకు ఊర్లోనే తె క్లీన్ చేసి తెచ్చేసారు మా బాబాయ్ గారు. పల్లెటూరు నుంచి వచ్చేసింది. అక్కడ చక్క బొగ్గుల మీద అలాగా నిప్పుల మీద కాలుస్తారు కదా, చక్కగా క్లీన్ చేసేసి పసుపు అది రాసేసి మనకు తెచ్చారు. అసలు స్మెల్ వస్తుంది చూడండి, నార్మల్గా కాదండి నిజంగా. అక్కడ స్మెల్ అంటే స్మెల్, ఎందుకంటే ఆ పొగ స్మెల్ లాగా అలాగ అనిపిస్తుంది అనమాట. నాటుకోడికి అదే టేస్ట్ వస్తుంది. ఆ పొగ స్మెల్ వస్తేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే గల్లుప్పు వేసుకున్నాను. మీకు రుచినంత మీకు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. గల్లుప్పు వేసుకున్నా బాగానే ఉంటుంది, ఎందుకంటే గల్లుప్పు వేసుకున్నా నేను ముక్కకు పట్టుతుందని. తర్వాత వచ్చేసి పసుపు కూడా వేసుకు వేసుకున్నానండి. మీరు కూడా ఏం చేస్తారంటే గల్లుప్పు యూస్ చేసుకోండి, ఎందుకంటే ఇది మటన్కి ఈక్వల్గా ఉంటుంది నాటుకోడి. మీకు తెలిసే ఉంటుంది కదా మటన్ ఎంతసేపు మగ్గ పెడతామో గల్లు I mean నాటుకోడిని కూడా అలాగే మగ్గ పెట్టాలన్నమాట. సాల్ట్ వేయడం అంత ఇది కాదు, అందుకే నేను గల్లుప్పు యూస్ చేస్తాను. నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా సరే, ఫ్రైలకి అయితే నార్మల్గా సాల్ట్ యూస్ చేస్తాను. ఇంకా ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి కర్రీ మీద మూత పెట్టేసి, I mean నాటుకోడి మీద మూత పెట్టేసి ట్వంటీ మినిట్స్ పక్కన పె I mean stove మీద పెట్టేయండి. మూత పెట్టేసి ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా రెడీ చేసుకుంటున్నాను. చెక్క, లవంగ, ధనియాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, తర్వాత వచ్చేసి ఒక యాలక్కాయి, బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా స్టార్ ఫ్లవర్స్ అవి, అవన్నీ వేయించుకొని చల్లారిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తే నేను పొడి చేసుకొని పెట్టుకున్నానండి. మీరు ఈ గరం మసాలాని పక్కన పెట్ I mean దేంట్లోనే యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఎండుమిరపకాయలు తీసేసి ఆడించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎండుమిరపకాయలు వేసుకున్న గరం మసాలా బాగానే ఉంటుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత కూర మీద మూత తీసేసి మనం చేసుకున్న పొడి మసాలాని, I mean garam మసాలాని వేసుకోండి. నేనైతే ఇక్కడ కర్రీ మాకు కొంచెం మసాలా అది ఎక్కువ తింటాం కదా, ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. అట్ the same time వచ్చేసి పచ్చి మసాలా. ఈ పచ్చి మసాలా క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో నేను పచ్చి మసాలా చేసి చూపించాను కదా, అదే ప్రాసెస్ అనమాట. కాకపోతే దీంట్లో కొబ్బరి యాడ్ చేయలేదు, నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే పచ్చి మసాలాని ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా. పచ్చి మసాలా ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి రుచికి తగినంత కారం, నాకు నచ్చినంత కారం నేను వేసుకున్నాను, అందుకే మీకు చెప్పట్లేదు క్వాంటిటీ. మీకు రుచికి తగినంత మీరు ఎంత స్పైస్ తింటారో అంతలాగా కారం వేసుకోండి. కొంచెం మసాలా, కారం, ఉప్పు కొంచెం ఉంటేనే బాగుంటాయండి నాటుకోడిలో.
అందుకే మేము నాన్ వెజ్ కూరకి కొంచెం స్పైసెస్ ఎక్కువే యాడ్ చేస్తానన్నమాట. తర్వాత మసాలా, కారము, తర్వాత పొడి మసాలా ఇవన్నీ వేసేసిన తర్వాత చక్కగా కూరని కదుపుకోండి, I mean కలుపుకోండి గరిటెతో. కలుపుకున్న తర్వాత ఒక టమాటా వేసుకున్నానండి. ముందుగుంటా కూడా వేసుకోవచ్చు, కాకపోతే పీసెస్లా తగులుతాయి కదా లైక్ తింటుంటే అని చెప్పి ఒక టమాటా మొత్తం కారం అవంతా వేసేసి వేయించుకున్న తర్వాత ఒక టమాటా అయితే వేసేసుకున్నాను. మీరు మసాలా, కారం అవన్నీ వేసిన తర్వాత కొంచెం సేపు వేయించండి ఆయిల్లో, అప్పుడే కర్రీస్ చాలా టేస్ట్గా వస్తాయన్నమాట. వేయంగానే వాటర్ పోసేస్తే అది ఏంటంటే అంత టేస్ట్ రాదండి, పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారా, మీకు గమనిస్ గమనిస్తున్నారా, ఆయిల్లో చక్కగా కూరని ఫ్రై చేస్తున్నాను అనమాట, ఫ్రై అవుతుందన్నమాట. పైకి చక్కగా ఆయిల్ తేలినట్టుగా అలా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఏ కూర అయినా సరే అంతేనండి, నాన్ వెజ్ కూరలు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నాను, ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కదా. రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోండి. కలుపుకొని ఇంకొక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టేయండి, ఓకేనా. మనకి నాటుకోడి కూడా దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టాలండి, ఎందుకంటే కుక్కర్లో వేయట్లేదు కదా, విడిగా వండుకుంటున్నాం కాబట్టి కడాయిలో. మనకి చెప్తున్నాను కదా అరగంట కాదండి, దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనకి కూర ఉడికితేనే ఆ నాటుకోడి అనేది గట్టిగా లేకుండా చక్కగా స్మూత్గా ఉంటుంది. ఒక్కొక్కసారి కొంచెం లేతగా ఉంటాయి కదా కోళ్ళు, అవి చూసుకొని మీరు వండుకోండి. కొంచెం మీకు చూ టేస్ట్ చేస్తా, I mean ఉడుకుతున్నప్పుడు మెత్తగా ఉన్నట్టయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ ట్వంటీ మినిట్స్ మళ్ళీ ఇంకో మూత పెట్టేసి నేను వదిలేస్తే చూసారా ఆయిల్ అంతా చక్కగా పైకి తేలిపోయింది. ఇంకో విషయం ఏంటంటే నేను ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నాకు నాటుకోడికి ఆ పొగ తర్వాత ఆ స్మెల్ ఉంటుంది కదా, నాటుకోడికి మీరు గమనించారా లేదో ఒక డిఫరెంట్ స్మెల్ ఫ్లేవర్ అయితే వస్తుంది, అది మిస్ అయిపోద్దని నేను ఏమి వేయను అనమాట. లాస్ట్లో కస్తూరి మేతి కొంచెం వేసుకున్నాను, మీరు కూడా అలా వేసుకోండి. నేను ఇంకేమి వేయలేదు. కొత్తిమీర కానీ పుదీనా కానీ వేస్తే వాటి ఫ్లేవర్ మనకి యాడ్ అయ్యిద్ది, కానీ ఈ కర్రీ ఈ నాటుకోడి అసలైన ఫ్లేవర్ అయితే తెలియదు. సో ఏంటంటే కొన్ని కొన్ని వాటిల్లో నేను ఏమి వెయ్యను, కరివేపాకు కానీ తర్వాత వచ్చేసి కొత్తిమీర కానీ వేయను. మీకు నచ్చితే కనుక వేసుకోండి. చూసారా రైస్లోకి పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో కర్రీ ఎంత బాగుందో మీరు చెప్పేయండి, ఓకేనా. ఎందుకంటే మీరు చేసుకోవాలి కాబట్టి చేసుకొని కర్రీ ఎలాగుందో ఈ కనుమకి టేస్ట్ చేసేసి నాకు చెప్పండి. ఈ ప్రాసెస్ కనుక మీకు కంపల్సరీగా చేశారంటే నచ్చుతుందండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది. మరి ఎందుకు ఆలస్యం, చక్కగా కర్రీ ప్రాసెస్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలంటే సబ్స్క్రైబు, లైక్, షేర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నచ్చుతుంది, ఓకేనా. మళ్ళీ చెప్తున్నాను, సంక్రాంతి శుభాకాంక్షలు, అందరూ బాగుండాలి, ఉంటాను.